నమస్కారం అండి. ఇది ఈ రేకుల షెడ్ చర్చ్ అంట, ఒకసారి చూపించేది చర్చి. ఇప్పుడు చూస్తున్నా మీ చర్చి, ఒకసారి పద చర్చి దగ్గర. ఇక్కడ రేకుల షెడ్ చర్చి కట్టారు. చూస్తున్నారు కదా ఈ చెక్కలు, కింగ్ ఆఫ్ కింగ్స్ చర్చి. ఇక్కడ చర్చి కట్టారు. చర్చి కట్టిన తర్వాత అటు చూడండి, అవన్నీ మీరు చూస్తున్నారు కదా, వాళ్ళందరినీ ఈడు ఈ పాస్టర్ అనే ఈ దుర్మార్గుడు మతం మార్చాడు. మతం మార్చి వాళ్ళ దగ్గర కానుకలు దశంభాగాలు తీసుకుంటున్నాడు. ఇది సిల్వా, ఇది church, king of kings church అంట. చెప్దాం అదండి. సో ఇప్పుడు మనం వాళ్ళందరినీ గర్వాప్స్ చేసి తిరిగి హిందుత్వం వైపు తీసుకొద్దాము. ఓకే, నువ్వు నాతో పాటు వచ్చేసి కెమెరా ఆఫ్ చేద్దు. వాళ్ళందరినీ ఆ పాస్టర్ మత మార్పిడి చేశాడు. ఇక్కడ చర్చి కట్టేసి అక్కడ వాళ్ళు ఉన్న వాళ్ళందరినీ కూడా అక్కడ మత మార్పిడి చేశాడు. సో ఇప్పుడు మనం వచ్చేసి ఏం చేస్తున్నామంటే, ఇది చూడండి. సో ఇది హిందూ దేవుళ్ళకు సంబంధించినటువంటి పటాలు, రాముడు, ఆంజనేయ స్వామి, తర్వాత వచ్చేసి శివుడు, ఆ ఓకే వినాయకుడు, ఓకే శివుడు. సో ఇవన్నీ కూడా మనము వాళ్ళ ప్రతి ఒక్కరు ఇంట్లో ఇచ్చి వాళ్ళందరూ పాపం చర్చికి వెళ్తున్నారు. పాపం బైబిల్ గురించి ఏం తెలియదు కదా, మనం బైబిల్ గురించి ఎంతో తెలుసుకున్న వాళ్ళము. వాళ్ళని తిరిగి మళ్ళీ మన హిందుత్వం వైపు తీసుకొద్దాము. అది మరి ఇప్పుడు మీరు హిందూ ధర్మంలోకి వచ్చినట్టేనా? ఎవరెవరు వచ్చారు ఇప్పుడు ఈ చర్చికి? ఇప్పుడు ఎవరెవరు వెళ్తున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళలో? వెళ్ళట్లేదు కదా. ఓకేనమ్మా, చాలా సంతోషము.
అంటే ఇక్కడ ఎందుకనంటే ఈ కాలనీకి ఇంటింటికి ఇంటింటికి ధర్మ ప్రచారం చేస్తూ ఆ మూడు కుటుంబాలను ఇక్కడ గర్భాప చేసినాం. నిజంగా చెప్పాలంటే వీళ్ళ దగ్గర మేము వెళ్ళినప్పుడు వీళ్ళు ఒకటే ఇంట్లో, ఒక చిన్న ఇంట్లో, ఏ ఇల్లు అమ్మ ఒక చిన్న ఇల్లు రేకుల షెడ్ లో ఉన్నారు.
Very good. ఓకే ఓకే
గర్భాపస్ అయిన వారంకే వీళ్ళ కొడుకు దుబాయ్కి వీసా వచ్చేసి వెళ్ళిపోయిండు.
ఓకే
మళ్ళీ పదిహేను రోజులకి ఇల్లు ముహూర్తం కూడా స్టార్ట్ చేసేసారు.
ఓకే.
చూడండి అసలు ఒకప్పుడు ఎలా ఉండేవాళ్ళు ఇప్పుడు ఎట్లా అయ్యారు.
మీకు మంచి జరిగిందమ్మా? మీరు కుంకుమ ఎందుకు పెట్టుకోలేదు?
మా ఆయన లేడు కదా, చనిపోయాడు.
ఓకేనమ్మా, పర్లేదు. ఇప్పుడు ఇప్పుడు మనకు భర్త చనిపోతే కుంకుమ పెట్టుకోవద్దు అలాంటి ఏం లేదమ్మా, అందరం ఆడపిల్ల అందరూ పెట్టుకోవాలి. ఓకేనా? ఈ రోజు ఎంత మంచి శుభవార్త అంటే చాలా చాలా సంతోషం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా ఒకప్పుడు ఆ కింగ్స్ ఆఫ్ అనే చర్చికి వెళ్ళిన వాళ్ళే. ఇప్పుడు తిరిగి వీళ్ళందరూ కూడా ఆ చర్చి నుంచి బయటకు వచ్చిన వాళ్ళు.
సో వీళ్ళు క్రైస్తవంలో ఉన్నటువంటి మోసాలు అవన్నీ చూశారు. అంతేకాకుండా మన మోక్ష ధర్మ సంస్థ నుంచి నరేష్ గారు, వారి సతీమణి సుధా గారు ఇక్కడ ఉన్న వీళ్ళందరినీ కూడా క్రైస్తవంలో నుంచి కూడా బయటికి తీసుకొని వచ్చారు. చాలా సంతోషం అండి. ఇది మన నేను మాటలతో చెప్పినటువంటి సంతోషము. ఇప్పుడు వీళ్ళు క్రైస్తవ మతంలోకి వెళ్ళి ఇక్కడ పాస్టర్ చెప్పిన మాయ మాటలు నమ్మి కానుకలు ఇచ్చి దశం భాగాలు ఇచ్చి లేకపోతే వాళ్ళు చెప్పేవి అన్ని విని కూడా వీళ్ళు హిందుత్వానికి దూరం అయి తిరిగి గర్వాప్స్ అయ్యారు. ఒకసారి వాళ్ళు క్రైస్తవంలో అనుభవించినటువంటి నష్టాలు ఏంటి, వాళ్ళు అనుభవించినటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి వాళ్ళు ఒక్కొక్కరు చెప్తూ ఉంటారు. ఫస్ట్ మీ మీ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నామా, చెప్పండి అమ్మా, మీరు చర్చికి ఎప్పుడు వెళ్ళారు, మళ్ళీ ఎప్పుడు బయటకు వచ్చారు, అందులో మీరు చూసినటువంటి ఏంటి చెప్పండి.
మేము సార్ మేము రెండు సంవత్సరాలు వెళ్ళినాం. మా బాబు కూడా బాగలేదని, ఇక బాగలేదు కానీ వెళ్ళిన అయినా వెళ్ళినాము.
ఓకే
వెళ్తే కూడా మాకేం మంచి అనిపించలేదు.
ఓకే
బాగా అంటే బాగా బా బాధపడ్డం చేసినాం. మా ఆయనకు కూడా కాళ్ళు చేతులు పడిపోయినాయి, చేసినాయి, అన్ని దేవుళ్ళకు కూడా మొక్కినాము. అని కానీ ఏది కూడా కాలేదు. ఇక ఏది వద్దు అని మాకు ఇంటికి ఎల్లమ్మ ఉండే. ఒక్కోళ్ళు ఇట్లనే చెప్తే ఇంటి ఎల్లమ్మ నిసబెట్టి బయట తిరిగితే మంచిగా ఉండదు అని అంటే వేరే చెప్తే ఇక అప్పటి నుంచి మేము మా దేవుడికి మేము కొలుసుకుంటేనే మాకు మంచిగా అయింది. ఇక అప్పటి నుంచి మానేసినాము మానేసినాము.
ఓకే.
మా ఆయన కూడా
పాస్టర్లు అసలు ఏ మోసాలు చేశారు?
ఆయన చెప్పిండు మంచి జరుగుతుంది అట్లా జరుగుతుంది అని చెప్తే కూడా రెండు సంవత్సరాలు అట్లనే పోయినాం, కంటిన్యూగానే పోయినాము.
కానుకలు ఇచ్చారా? దశమ భాగాలు కానీ కానుకలు డబ్బులు
ఏమి ఇయ్యలేరు అట్లా, తీసుకో ఇయ్యలేరు అట్లా. మేమే ఇచ్చినాము, మేమే ఇచ్చినాము.
మీరు మీరైతే ఏమి ఇవ్వలేదు, మీరే ఇచ్చారు కానుకలు.
ఆ దేవుడికి కూడా మేము పండగ చేసినాము.
ఓకే.
మా బాబు మంచిగా అయితే పండగ చేస్తామని పండగ చేసినాము, అన్ని చేసినాము. ఇట్లా ఇట్లా జీతాలు వస్తే చేస్తాము, తోసిన కాడికి ఏందో అడక్కడ గల్లలు వేసుడు చేసుడు అన్ని చేసినాం. వేసినా కానీ ఇక మన దేవుడి దగ్గరికి వచ్చిన దాకా మనకు మంచి గల్లే. మాకు ఇల్లు కూడా లేదు అసలు.
ఓకే.
అది ఎప్పటికీ మేము వచ్చే వరకు కూడా మీరు అటు సగం ఇటు సగం ఉన్నారు.
మాకు ఇల్లు లేకుండే మాకు అటే కిరాయి ఇంట్లోనే ఉన్నాము.
ఇంకా
మేము కిరాయి ఇంట్లోనే ఉండి ఇన్ని రోజులు బాగా రోజులు మా ఆయనకైతే అసలు ఎవ్వరు రాకపో ఏం చేయక పక్షవాతం వచ్చి కూడా అన్ని సేవలు చేసినాం మేము. మా ఆడబిడ్డ మేము కలిసి ఆయనకు సేవలు చేసినాము. ఏదో వేసుకోలేవు మా ఇంటి దేవుడికి హైదరాబాద్ తీసుకొని నిమ్స్ హాస్పిటల్కు ఆయనని తీసుకెళ్ళినాం మేము.
ఓకే.
నిమ్స్ హాస్పిటల్కి తీసుకుపోయినా కానీ మాకు ఇట్లనే వేరే వాళ్ళు చెప్తేనే మీ దేవుడికి మీరు మొక్కుండ్రు అంటే మా ఇంటి ఎల్లమ్మకు మేము మొక్కి బంగారంతో ముడిపేస్తేనే ఆయన మాకు మంచిగా అయిండు.
మీకు ఇప్పుడు అంత మంచి జరిగింది.
ఇప్పుడు అంతా మంచిగా అయిండు. మా బాబు కూడా మా పిల్లలు కూడా బయట దేశాలకు పోయిండ్రు. మేము ఇల్లు కట్టుకున్నాము.
అది ఎప్పుడు మేము వచ్చి మళ్ళీ గర్వాపసి
మంచి ఒక పొజిషన్ లో ఇల్లు వచ్చినాకనే ఈ అక్క వాళ్ళు ఈ అన్నయ్య వాళ్ళు వస్తే మాకు అన్ని తెలిసి అన్ని చెప్తే చేస్తేనే దానివల్ల పాటించుకొని మేము ఇందాక చేసుకొచ్చుకున్నాం.
ఇంట్లో మళ్ళీ యేసుప్రభు ఫోటో ఉండే, అది తీసేసాం.
ఆ ఫోటో కూడా ఉండే, మేము
తీసేశారా?
అది ఎవరు తీసారు?
ఫోటో కూడా అన్నయ్య వాళ్ళు వచ్చి తీసేసిండ్రు, వాళ్ళు తీసుకెళ్ళిండ్రు.
మీరు తీసుకెళ్ళారు.
ఓకే, చాలా సంతోషము.
అట్లా ఈయననే మెయిన్, ఈయన గురించే వెళ్ళినాం మేము.
నువ్వు చర్చి మానేసినా బాబు? ఓకే, చర్చి మానేసినట్టేనా?
ఈయన గురించే వెళ్ళినాం అసలు మెయిన్ అయితే.
ఓకేనండి. సో చాలా సంతోషము. సో ఇప్పుడు నా తరపు నుంచి నేను ఒక వెంకటేశ్వర స్వామి మీకు గిఫ్ట్ ఇస్తానమ్మా. మీరు రెండు సంవత్సరాలు చర్చికి వెళ్ళేసి ఆ పాస్టర్ ఆ పాస్టర్ వాళ్ళ దరిద్రం, అది ముందు మన దేశానికి మతం కాదు. మన యేసు ప్రభు ఆయన ఇజ్రాయేలీల కోసమే వచ్చాడు, మన భారతదేశం కోసం రాలేదు. సో కాబట్టి మనకు కావాల్సింది మన హిందూ ధర్మం, మన హిందుత్వమే గొప్పది.
ఒకసారి ఫ్రేమ్లోకి వస్తే ఫోటో
ఓకేనా? కాబట్టి ఇది మీరు లాస్ట్ లో మళ్ళీ కొన్ని విషయాలు చెప్తాను. ఈ వెంకటేశ్వర స్వామికి మీరు ఏం చేస్తారంటే ప్రతిరోజు ఒక దీపం వెలిగించి మీరు దండం పెట్టుకోండి.
ఇటన్నీ.
ఇంకా మీకు ఇంతకంటే మంచి జరుగుతాయి. జీవితంలో ఎప్పుడు కూడా చర్చి సైడ్ వెళ్ళొద్దు. ఆ పాస్టర్ మాటలు నమ్మి మీరు ఎటువంటి మోసపోవద్దు. ఓకేనమ్మా? చాలా సంతోషం. జై శ్రీరామ్.
ఓకే, మీరమ్మా మీరు ఎప్పుడు వెళ్ళారు చర్చికి?
మేము బాగా రోజులు అవుతున్నాను పోయి.
ఓకే.
నేను పానం బాగాలేకపోతే తీసుకెళ్ళింది నన్ను.
ఓకే.
తీసుకుపోతే దాంట్లోనే ఉండమన్నారు. అంటే బైబిల్ తీసుకోమన్నారు. నాకు పిల్లలు ఉన్నారు, పెళ్ళికి నేను తీసుకోను అన్న బైబిల్. మళ్ళా వాళ్ళు చెప్పిన మాటలు కూడా నేను నమ్మలే. వద్దు నా దేవుడు నా ఏంటనన్న ఒక వారం రెండు వారాలు పోయినా అడిగి మానేసుకున్నా.
ఓకే.
ఇక నా దేవుడినే కొలుసుకుంటున్నా హాయిగా. నేను ఇట్లనే బతుకున్నా, ఇప్పుడు హ్యాపీగా ఉన్నాను.
సంతోషంగా హ్యాపీగా ఉన్నారా? ఇప్పుడు చర్చికి వెళ్ళడం పూర్తిగా మానేసినట్టే కదా?
ఏటు పోను నాన్న, నా చర్చి కాడికి పదమే అయినాను నేను.
ఓకే అమ్మా, చాలా సంతోషము. అలాగే మా తరపు నుంచి మీకు శివ పార్వతులు వినాయకుడు మీకు గిఫ్ట్ చేసిన కుమారస్వామి.
అవును
మీరు ప్రతిరోజు చర్చికి వెళ్ళడము, పాస్టర్లు ప్రార్థనలు ఇవన్నీ కూడా ఇంటికి పెట్ట పరమ దరిద్రాలు.
అవును,
ఎందుకంటే పాస్టర్ ఏ ఇంట్లో ప్రార్థన చేస్తే ఆ ఇంట్లో పరమ దరిద్రమే కాబట్టి.
దరిద్రం చూసుకున్నది కాబట్టి అది నడిచింది అట్లా.
ఓకే, ఆ పాస్టరు ఆ పాష అంటే మాత్రం ఎప్పుడైతే మన ఇంటికి వచ్చిందో మన దరిద్రం చుట్టుకుంది. కాబట్టి ఇప్పుడు మీరు ఈ శివుడు ప్రతిరోజు దీపం వెలిగించండి, ఓం నమః శివాయ అనుకుంటూ దండం పెట్టండి.
ఓం
ఆ తర్వాత ఆ దరిద్రం పోతుంది. ఇంకా ఎప్పుడు కూడా మీరు మీ పిల్లలు భవిష్యత్తులో ఎప్పుడు కూడా మన హిందూ ధర్మాన్ని వదిలిపెట్టకూడదు. మీరు ప్రతిరోజు ఉన్న అది పెట్టుకో.
వదలదు మరి.
ఓకేనా? జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మీరమ్మా మీరు చర్చికి ఎప్పుడు వెళ్ళారు, మళ్ళీ ఎప్పుడు బయటకు వచ్చారు?
మేము చర్చికి చిన్నగా ఉన్నప్పుడు, బాబులు చిన్నగా ఉన్నప్పుడు వెళ్ళాం. మళ్ళీ బాబులు చిన్నగా ఉన్నప్పుడు వెళ్ళాం.
అంటే మీరు చిన్నగా ఉన్నప్పుడు వెళ్ళారు, మీ పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు వెళ్ళారు. ఓకే,
ఇక్కడ ఇక్కడే స్టార్ట్ కొత్తగా
నాకైతే శివుడే వచ్చిండు,
ఈ ఈ చర్చి స్టార్ట్ అయినప్పుడు వెళ్ళారా?
కొత్త కొత్త అందరం అక్కడిక్కడ అప్పుడే పోయినాం.
మా ఇంటి దేవుడే వచ్చిండు,
ఓకే ఓకే
ఇక మళ్ళీ పిల్లలకు బాగలేకుంటే మళ్ళీ బయటకు వచ్చి మా ఇంటి దేవుళ్ళకే చేసుకున్నాం.
మా ఇంటి దేవుడే వచ్చిండు నాకు
ఓకే. మీరు ఆ పాస్టర్లే చెప్పిన అబద్ధాలు మోసాలు మీరు వినే వల్ల, అంటే మీరు చర్చిలో మీరు
కదా. అదృష్టమే మరి.
ఏది నమ్మను, నమ్మలే నమ్మలేము నమ్మలేము.
ఏదైనా మోసాలు చేసి నమ్మరు. ఓకేనా? ఓకే రైట్, చాలా సంతోషము. మీకు మా తరపు నుంచి వచ్చేసి శ్రీరాముడు. ఓకేనా? మీరు ప్రతిరోజు శ్రీరాముని ఇంట్లో పెట్టుకొని ఇవన్నీ కూడా దేవుడే మీ ఇంటికి తీసుకొస్తున్నాడు.
అవును.
ఓకేనా? కాబట్టి మీరు రోజు దీపం వెలిగించి జై శ్రీరామ్ అనుకోండి, మీకు అంత మంచి జరిగిద్ది. ఆ పాషాణ మతాలు మనం ఎప్పుడు వెళ్ళకూడదు.
జై
మీరు కూడా మీ పిల్లలు మీ తర్వాత రాబోయే తరం కూడా మన హిందూ ధర్మం యొక్క విలువ తెలియచేయండి, మీకు అన్ని మంచిది. ఓకేనా? జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అమ్మ.
జై శ్రీరామ్ సార్.
ఓకే అమ్మ, మీరు ఎప్పుడు వెళ్ళారు చర్చికి?
నేను మా ఆయన చనిపోయిన తర్వాత వెళ్ళిన.
ఓకే.
ఇక్కడ వీళ్ళ ఇంట్లో పెట్టిండ్రు, వాళ్ళ ఇంట్లోనే చూసిండ్రు, వాళ్ళ ఇంట్లోనే పెట్టిండు.
అదృష్టాన్ని
ఈ పాస్టర్ అక్కనే పెట్టిండు.
ఈ పాస్టర్ అక్కడ పెట్టాడు.
వాళ్ళు వాళ్ళ ఇంట్లో పెట్టిండు. వాళ్ళ ఇంట్లో పెడితే అక్కడికి వెళ్ళినాము, మస్తు రోజులు వెళ్ళినాము, చేసినాము.
ఓకే.
మా పానం బాగలేకుండా మా ఆయన చనిపోయిన తర్వాత మస్తు అనుభవించినాం, చేసినాము. అక్కడ నుంచి ఇక మా దేవుడు మాకే అని వేరే వాళ్ళు చెప్తే మా దేవుడులకు మేమే వచ్చేసినాం సార్.
ఓకే, మీరు మళ్ళీ హిందుత్వంలోకి వచ్చారు.
అప్పటి నుంచి వెళ్ళా ఇక్కడికి వచ్చినామంటే అక్కడికి వెళ్ళలేము, ఎవరు చెప్పినా పోలేము.
మీకు హిందుత్వం వచ్చినాక మీకు అంతా మంచి జరిగింది కదా?
మంచిగానే ఉంది సార్, మంచిగానే ఉంది. మా అమ్మాయి పెళ్ళి అయింది, బాబా పాపలు పుట్టారు, మంచిగానే ఉంది సార్.
ఓకే, మీకు అంతా ఓకే ఓకే.
మంచిగా
నా తరపించి వచ్చేసి మీకు వినాయకుడు.
చాలా సంతోషం. వినాయకుడయ్య పుట్టిండు, వినాయకుడికి మొక్కాను, నా
అవునా?
ఓళ్ళ అదృష్టం అండి, అదృష్టం ఉన్నది కదా వినాయకుడు.
మన్మడు పుట్టిండు. నిజంగా పోయినసారి వినాయకుడయ్య పుడితే వినాయకుడిని కూర్చోబెట్టుకుంటాను మొక్కినా నాకు వినాయకుడు వచ్చాడు.
ఓకే ఓకే, మీకు అదృష్టం మీకు వినాయకుడు వచ్చి ప్రతిరోజు ఇంట్లో పెట్టుకొని దండం పెట్టుకుని, ఓకేనా?
అమావాస్య అన్ని దేవుళ్ళు మంచిగా.
మీకు అంతా మంచి జరిగింది.
ఓకే ఓకే సార్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్ అమ్మ.
నాకదే
మీరు ఎప్పుడు మీరు ఎప్పుడు వెళ్ళారమ్మా చర్చికి?
తెలిసి అయితే ఎప్పుడు వెళ్ళలేను.
మీకైతే చర్చికి ఎప్పు- ఎప్పుడైతే లేదు, మీరు హిందుత్వంలోనే ఉన్నారు.
వెళ్ళలేదు. మా హిందుతనంలో మా దేవుళ్ళని నమ్ముకొని ఉన్నాము.
ఓకే, వెరీ గుడ్ అమ్మా. నా తరపు నుంచి మీకు శ్రీరాముడు, శివుడు ఉన్నాడు, వినాయకుడు ఉన్నాడు, బ్రహ్మ బ్రహ్మస్వామి, ఆంజనేయ స్వామి అందరు ఉన్నారు.
ఈ చిన్న ఎదురుంది పాపం ఉండే. అయ్యో దేవుడు గ్లాస్ ఇయ్యాలి రోజు.
ఓకేనమ్మా? మీరు ప్రతిరోజు దీపం పెట్టి చెప్పండి. ఎప్పుడు కూడా ఆ పాస్టర్ మాటలు నమ్మి మనం ఎప్పుడు ఆ మాతను వదిలిపెట్టకూడదు. మీరమ్మా, మీరు ఎప్పుడు మీరు కూడా ఎప్పుడు వెళ్ళలేదు.
మేము ఎప్పుడు వెళ్ళలేదు.
ఓకే, చాలా సంతోషము మీకు శివుడు. ఓకేనమ్మా? ఓకేనా? ఓకే, నెక్స్ట్ మీరమ్మా చర్చికి ఎప్పుడైనా వెళ్ళారు మీరు?
వెళ్ళినాం. మా పెళ్ళి అయినాక మా పెద్ద బాబు పుట్టినాక నాకు బాగా లేకుండే.
ఓకే,
అయితే ఒక రెండు సంవత్సరాలు పోయినాం, రెండు సంవత్సరాలు పోయినాం, అస్సలు బాగా కాలే.
రెండు. ఓకే, ఉమ్,
మళ్ళా వేముల వాళ్ళ మాకు రాజేశుడు ఉన్నాడని మా అత్తమ్మ వాళ్ళు చెప్తే
ఏ కాదు,
ఉమ్,
అక్కడికి వెళ్ళి మా అమ్మాయి మంచిగా అయితే అంత బంగారం పంచుతామని చెప్తేనే అప్పుడు కాలు చేతులు వచ్చినాయి, పక్షవాతం లెక్క పడిపోయింది.
రాముల
ఆ,
చర్చికి రెండు సంవత్సరాలు పోయినా మంచిగా కాలే.
సీతారాములు, లవకుశులు వీళ్ళందరూ
ఓకే,
మళ్ళీ మా దేవుడి కాడికి వెళ్తేనే నాకు కాలు చేతులు వచ్చినాయి,
ఉన్నారు మన అందరూ
ఉమ్,
ఇద్దరు పిల్లలు.
గురువులు వచ్చింది
అప్పటి సంది ఇంకా చర్చి అంటే అసేం వెళ్ళం.
వెరీ గుడ్ అమ్మా, చాలా సంతోషం. ఇప్పుడు మీకు చర్చి మానేసిన తర్వాత మీకు అన్ని మంచి జరిగింది కదా?
ఆ, మా దేవుడి కాడికి వెళ్ళి వచ్చినాక మాకు బాగానే అయిపోయింది.
ఓకే, చాలా సంతోషము. మీకు వచ్చేసి మీకు కూడా శివుడు, వినాయకుడు. ఓకేనా?
మాకు ఇదే ఉన్నది ఇంటి దేవుడు.
అవునా?
అవును.
ఓకేనమ్మా. ఇప్పుడు మీరందరూ కూడా ఇవి పెట్టుకోండి, ఇంట్లో మా ఇంట్లో పూజ చేసుకోండి, మీకు అంత మంచి జరిగింది. ఇంక చర్చికి. ఓకేనా? ఇప్పుడు అందరికీ చెప్పేది ఏంటంటే అమ్మా, ఇప్పుడు మనం అందరం ఉన్నాము, మనం రాముడి గుడికి వెళ్తాం, రాముడి గుడి నుంచి అట్నే అట్నే కృష్ణుడి గుడికి వెళ్తాం, అటు నుంచి అట్నే శివుని గుడికి వెళ్తాం, అటు నుంచి అట్నే ఆంజనేయ స్వామి గుడికి వెళ్తాం, అటు నుంచి అట్నే వినాయకుడి గుడికి వెళ్తాము, అమ్మవారి గుడికి వెళ్తాము. ఖచ్చితంగా ఈ గుడికి వెళ్ళవాలి, ఈ గుడికి వెళ్ళకూడదు, ఈ దేవుని మొక్కేవాలి, ఈ దేవుని మొక్కకూడదు, ఏమన్నా ఉందా మనకు?
లేదు సార్, ఎక్కడున్నా మన దేవుడు అని అంతే సార్.
ఎందుకంటే అంతే. ఎందుకంటే ఈ దేవుళ్ళందరూ ఒకటే కదా. ఇప్పుడు రాముడు కృష్ణుడిగా వచ్చాడు, కృష్ణుడు నరసింహగా వచ్చాడు.
ఒకటే. అవును. అవును.
ఈ దేవుళ్ళందరూ ఒకటే, ఆయా సందర్భాలను బట్టి ఆయా కాలాన్ని బట్టి తన అవతారాలు మార్చుకుంటూ వచ్చాడు. రైట్, బాగుంది. ఇప్పుడు ఈ చర్చిలో యేసుక్రీస్తే, ఈ పక్క చర్చిలో యేసుక్రీస్తే, ఈ చర్చికి వెళ్ళవాలి, ఈ చర్చికి వెళ్ళకూడదు, అవునా కదా?
ఆ, ఆ. ఆ, వెళ్ళకూడదు. ఆ, రైట్.
ఇక్కడ మన దేవుళ్ళు వేరైనా కొలిచే విధానం వేరైనా ఈ గుడికి వెళ్ళవాలి, ఈ గుడికి వెళ్ళకూడదు అని చెప్పి మనకి ఎక్కడ రిస్ట్రిక్షన్స్ అనేవి ఉండవు.
ఆ,
కానీ ఈ చర్చికి వెళ్ళవాలి, ఈ చర్చికి వెళ్ళకూడదు అని ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మన హిందుత్వంలో ఉన్నారు, మీకు రాముడు ఇష్టం అయి ఉండొచ్చు. ఎందుకంటే రాముడు మానవ అవతారంలో సాధారణ మానవుడు ఎలా జీవించాలో, ఎలా కష్టపడాలో అలా కష్టపడి చూపించాడు. ధర్మం కోసం యుద్ధం ఎలా చేయాలో శ్రీకృష్ణ మీకు నచ్చి ఉండొచ్చు.
ఆ,
మీకేమో శత్రువులు చీల్చి చెండడంలో నరసింహస్వామి మీకు ఇష్టమై ఉండొచ్చు.
అవును.
మీకు లోక కన్యల కోసము ఆ శివుడు తన కంఠంలో విషం దాచుకున్న శివుడు మీకు ఇష్టమై ఉండొచ్చు, అంతే కదా?
అవును.
అంతేగాని మీకు మీకు గొడవలు రావు. ఎందుకంటే మీరు కృష్ణ భక్తులు, మీరు శివ భక్తులు, మీరు గొడవలు రావు.
రావు.
ఎందుకంటే అందరూ ఒకటే. ఇంత స్వేచ్ఛ ఎక్కడ ఉంది? హిందుత్వంలో ఉంది. అక్కడ అవునా కదా?
లేదు లేదు. లేదా?
కాబట్టి మనం అందరం ఏం చేయాలంటే, వాళ్ళందరూ మిమ్మల్ని ఎలా మతం మార్చారంటే, మా యేసు ప్రభు ఒక్కటే దేవుడు, మా యేసు ప్రభు కాకుండా వేరొక దేవుడు లేడు అంటుంటారు. మనం అందరం ఏం చేయాలంటే, ఇప్పుడు నుంచి మనం అందరం ఏం చేయాలంటే, ఇప్పుడు నేను ఉన్నానండి, మీ అందరి దగ్గరకు వచ్చి నేను నించున్నా, మా నాన్న గొప్పవాడు అన్న మీకేం ప్రాబ్లం లేదు,
అంతే.
లేదు.
మా నాన్న మంచివాడు అన్న మీకేం ప్రాబ్లం లేదు, మా నాన్న మొగాడు అన్న ఏందబ్బైనా వీళ్ళ నాన్న మొగాడు అంటుండే కొంచెం డౌట్ వస్తుంది.
అలా
తర్వాత తర్వాత నేనేమంటా మా నాన్న తప్ప వేరే మొగాడే లేడు అంట. మీరందరూ ఏం చేయాలి? ఏం మాట్లాడుతున్నాను, మీ నాన్న అనాలా లేదా? అది అది మన బ్లడ్ లో ఉండాలి. అనకపోతే మళ్ళీ మీ నాన్న మేము వేస్ట్. ఇక్కడ కూడా వాళ్ళు యేసు ప్రభు మంచోడైతే మనం వినొచ్చు. మా యేసు ప్రభు బైబిల్లో మంచి విషయాలు చెప్పారా అంటే సరే చెప్తే చెప్పి వినొచ్చు.
అంతే.
మా యేసు తప్ప వేరొక దేవుడు లేడంటే చెప్పు తీసుకుని ఆ పాస్టర్ మీద కొట్టాలా కొట్టకూడదా?
కొట్టాలి.
అవునా కదా?
అవును.
కొట్టాలి. అట్లాగే మన అమ్మ వాళ్ళు ఏంటంటే చర్చిలో ఏముంటుంది, ఇరవై నాలుగు గంటలు మీరు ఈ మీరు ఈ చర్చిలో మీరు ఏం విన్నారంటే మన కోసం రక్తం కార్చాడో రక్తం. మనం పుట్టడంలో పాపములు పుట్టాము, మన బతికి ఒక పాప బతుకు, మీ బతికే పాపమే పాపం. మీరు బాప్తీసం తీసుకొని మీరు పాపులు, మనకు బుద్ధి లేదు, మీరు గొర్రెలు.
అవును. అంతే.
ఓకేనా? మన కోసం ఆయన చచ్చాడు, మన పాపల కోసం చచ్చాడు. ఆయన నమ్మపోతే మీరు నరకంలో పడతాడు, నరకం. అవునా? నరకం, రక్తం, పాపం, గొర్రె. మీరు రెండు సంవత్సరాలు కాదు కదా, ఇరవై సంవత్సరాలు చర్చికి వెళ్ళినా ఇవి తప్ప వేరే ఏం చెప్పడు. అవునా కదా?
అదే మరి, అదే పదం ఉంటది.
ఇది తప్ప ఏం చెప్పరు. కాబట్టి యేసు ప్రభు అసలు దేవుడు కాదు. యేసు ప్రభు దేవుడు అంటేనే బైబిల్ ప్రకారంగా నరకానికి వెళ్తారు.
అవును.
ఆయన వచ్చింది ఇజ్రాయేలీల వారి కోసమే వచ్చాడు. ఇజ్రాయెల్ కానీ వీళ్ళు మన భారతదేశంలోనే వచ్చారు అనమాట.
అవును.
ఓకేనా? ఈ మట్టికున్న పవర్ ఏంటంటే ఇప్పుడు శ్రీ మహావిష్ణు తీసుకున్న రామావతారము, కృష్ణావతారము ద్వారకలో సముద్ర గర్భంలో ఆయన గుడి ఉంది.
అవును.
తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి సాక్షాత్తు పాదం పెట్టింది తిరుపతిలోనే పెట్టాడు.
అవును.
ఓకేనా? ఆ రాముల వారు సీత భద్రాద్రిలోనే ఉంది.
అవును.
శ్రీలంకకు ఆ రా రామసేతు ఆధారం ఉందా లేదా?
ఉన్నది.
కాబట్టి మనము భారతదేశంలో పుట్టామంటే మనం ఎన్నో జన్మల అదృష్టం చేసుకుంటే మనం భారతదేశంలో పుట్టాం. ఎందుకంటే దేవుళ్ళ సైతం ఈ భూమి మీదే పుట్టాలనుకుంటారు. దేవుడు కూడా అమెరికాలో పుట్టాలి, డెవలప్ అయినా జపాన్లో పుట్టాలి, బాగా డెవలప్ అయినా రష్యాలో పుట్టాలని చెప్పేసి ఏ దేవుడు.
ఏదంటే లేదు.
కానీ మనం ఇక్కడ పుట్టామంటే మనం ఎన్నో జన్మల అదృష్టం చేస్తున్నాం.
అది మన అదృష్టంతో
కాబట్టి మన సంస్కృతి మనం ఎప్పుడు తెలుసుకోవాలి. మనం ఎప్పుడు కూడా హిందూ ధర్మాన్ని వదిలిపెట్టకూడదు. మీరందరూ ఏం చేయాలంటే ఇంకా ఎప్పుడైనా కానీ పాస్టర్లు వచ్చి మా మతంలోకి మారండి అంటే మనం నమ్మొద్దు.
నేను నమ్మము అయ్యా.
మన దేవుళ్ళను మనం పూజించుకోవాలి.
మాట.
ఓకేనా? అందరికీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అదండి ఇప్పుడు విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ లైన్ మొత్తంలో కూడా కొంతమంది హిందువులు ఉన్నారు. ఆ పక్క లైన్ మొత్తం కూడా అందరూ హిందువులు. చూడండి వీధి, ఇక్కడ హిందువులు ఉన్న ప్లేస్ లో పాస్టర్ అనే ఈ జాతికి చెందిన జీవి ఒకటి వచ్చి ఇది గవర్నమెంట్ స్థలం కబ్జా చేసి రేకులు కట్టిండు. ఈ రేకులు ఎందుకో తెలుసా? ఎవడన్నా గవర్నమెంట్ వాడు పట్టించుకుంటే కూల్ చేస్తే కూలిపోతుంది కదా, స్లాబ్ వేస్తే వేస్ట్ అవుతుంది అని చెప్పేసి వాడు రేకులు వేసుకున్నాడు. ఇది వాస్తవం చెప్పాలంటే వాడు సొంత స్థలం అయితే ఈ పాటికి ఎప్పుడో స్లాబ్ కట్టేవాడు. కాబట్టి ఖచ్చితంగా అర్థమైంది ఏంటంటే రేకులు వేసి చర్చి పెట్టి ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ హిందువుల మధ్య గొడవ పెట్టనీకి మత మార్పిడి చేయడానికి ప్లాన్ చేసిండు. ఈ చర్చి నేను డెవలప్ కాని మనం ఈ చర్చి చుట్టుపక్కల నా ex christian టీం ఇంకొంతమంది నేను రెడీ చేసి పెడతాను. ఈ చర్చి మాత్రము ఈ ఒక్క డెవలప్ అవనివ్వకుండా, కానుకలు రాకుండా, దశం భాగాలు రాకుండా ఈ పాస్టరు అలా తయారు చేస్తాను. ఈ చర్చి నేను డెవలప్ కానియను. ఈ చర్చికి వెళ్ళేటోళ్ళందరినీ కూడా నేను ఈడ ఆదివారం వచ్చిందంటే నేను ఈ ఆదివారం మేబీ ఉంటే ఉంటా, ఉంటే ఇక్కడికి వస్తా. ఆడ మనుషులు పెట్టి చర్చికి వెళ్ళేటోళ్ళని కూడా మేము బయటికి లాగి వాళ్ళు మేము గర్వాప్సి చేస్తాము. ఎందుకంటే ఇక్కడ ప్రశాంతంగా సంతోషంగా హిందువులందరూ కలిసిమెలిసి ఉన్నటువంటి ఈ ప్లేస్ లో ఎవరినడిగి చర్చి కట్టారా? మీ సొత్తా మెమ్మ సొత్తా? ఎవరినడిగి చర్చి కట్టింటాడా? ఎవడోడు? కింగ్ ఆఫ్ కింగ్స్ చర్చ్ అంట. ఎబ్బ సొత్తా మెమ్మ సొత్తారా చర్చి కట్టినకెళ్ళవుడే? చర్చికి ఒక్కరిని కూడా రాని అని ఇప్పుడు వాళ్ళందరూ గర్వాప్సి చేశా. ఈ పక్క ఉన్న వాళ్ళందరూ కూడా గర్వాప్సి చేస్తా. ఈ చర్చి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా అలర్ట్ చేసి పెట్టా. చర్చికి రా. నువ్వు ఎవడివరా మాకు చెప్పడానికి? మేము మా దేవుని విగ్రహంలో పూజించుకుంటాం. నువ్వు ఎవరినా చెప్పడానికి? నువ్వు చెక్కల మీద వేలాడే శవాన్ని పూజించుకుంటున్నాం. మేము అన్నమా? మేము చితికిన వేలతో గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తిన శ్రీకృష్ణుని మేము పూజించుకుంటున్నాం. సంజీవని మొక్క కోసము లక్షల కోట్ల టన్నుల బరువున్న ఆంజనేయ స్వామిని మేము పూజించుకుంటున్నాం. మీలాగా ఏ చెక్క మీద పడితే ఆ చెక్క మీద పూజించి అడ్డమైన శవాలను మేము పూజించట్లా అని ఈ మాట చెప్పాలి. వాడు ఎవడో ఇజ్రాయెల్ పుట్టిండు, ఇజ్రాయెల్ దేవుడు మాకు సంబంధం లేదు, మేము ఎందుకు పూజించుకుంటాం?